శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? వృశ్చికానికి అధిపతి అయినటువంటి కుజుడు నీచబడ్డాడు, కర్కాటకంలో నీచబడ్డాడు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని. అయితే శని అర్ధాష్టములో ఉన్న నేను ఒకటే చెప్తాను, వృశ్చిక రాశి వారికి బాగా చెప్తాను. ఎందుకంటే శని తన ఇంట్లో తను ఉన్నాడు. నాలుగో ఇంట్లో శని ఆయన సొంత ఇల్లు అయింది. అలాంటప్పుడు నీకు ఇబ్బంది పెట్టడు. స్వక్షేత్రాధిపతి ఎప్పుడు కూడా స్వక్షేత్రంలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పెట్టడు. ధనమందు రాహు అక్కడ చూసుకుంటే, అక్కడ మీరు మనం ప్లాన్ చేసుకుంటే ధనమందు రాహు, ఈ ధనమందు ఉన్నటువంటి వాడు ఎవరికి? కుంభానికి ధనమందు రాహు. ఇక్కడ మీకు ఎక్కడ ఉంది? అర్ధాష్టమంలో నాలుగో ఇంట్లో శని, శనికి ధనము రాహు, అంటే ఇక్కడ పంచమంలో రాహు, షష్ఠ సప్తమందు గురుడు, భాగ్యమందు కుజుడు, ఏకాదశానాథుడు కేతు, ద్వాదశంలో ఉన్నటువంటి శుక్రుడు ఎక్కడున్నాడు? తృతీయాధిపత్యములో ఉన్నాడు. ఇన్ని రకాల ట్రయాంగిల్ ఫైట్ అంటారు దీన్ని. వృశ్చిక రాశి వారికి ఏది ఉందంటే ఏది అనుకున్నా ఆ కార్యక్రమాలన్నీ పట్టుదలతో సాధిస్తారు. ఎందుకంటే ఇందులో చాలా చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు, బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు, కాంట్రాక్టర్స్ ఉన్నారు. వృశ్చిక రాశిలోని సామాన్యులు కాదు, పెద్ద పెద్ద హోటల్ ఓనర్లు ఉన్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు, పేరు మోసిన వాళ్ళు, రాజకీయ నాయకులు ఉన్నారు, పార్టీ అధ్యక్షులు ఉన్నారు. ఎటువంటి వాళ్ళు అంటే టాప్ టు బాటమ్ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత వాళ్ళంటే చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు అని చెప్పొచ్చు. పేదవాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళ మనస్తత్వాలు మాత్రం అందరిది కూడా ఇంచుమించుగా తూకం ఎత్తే ఒకేలా కనబడుతుంది. వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ ఆలోచన, వాళ్ళ తాలూకా ప్లాన్స్ వీళ్ళకి చాలా షార్ప్గా ఉంటాయి తెలివితేటలు. అంటే పదునైన కత్తిలాగా ఉంటాయి తెలివితేటలు. ఆ తెలివిని ఉపయోగించి ఛేదించుకుంటూ పోతారు. యుద్ధంలో సైనికుడు శత్రువులు ఎలాగైతే చండాలు ముందుకు వెళ్ళిపోతారో వీరు ఉన్నటువంటి పరిస్థితులు అనేటువంటి కష్టాలని ఛేదించేస్తారు.
ఛేదించి ఒకటి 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 ఫిల్టరేషన్ చేసుకుంటూ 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 ముందుకు వెళ్తుంటారు. సర్ఫేస్ మన నీళ్ళు కరుగుతుంటే ఎలాగైతే బుడగలు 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 వచ్చి కలర్స్ లాగా వస్తాయో మెరుస్తాయో అలాగా వాళ్ళని ఛేదిస్తారన్నమాట. ఆ కష్టాలన్నీ గెలికేస్తుంటారు. గెలికేసి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని సెటప్ చేసుకొని ఎలా ఎదగాల అనేటువంటి ఆలోచన వీళ్ళలో ఉంది. అది ఎప్పుడు నుంచి మనం అనుకోవచ్చు. చాలామంది వీళ్ళ తాలూకా నైజం చెప్తున్నాను. అయితే ఈ డిసెంబర్ నెలలో వీళ్ళ ఆర్థిక లాభం ఎలా ఉంది? బాగున్నది. ఆర్థికంగా పుంజుకుంటారు, రుణాలు తీరుస్తారు, రుణాలు తెచ్చుకుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగం బాగా పుంజుకుంటుంది. కుజుడు మీరు ఒకటే అను అనుకోండి, ఈ వృశ్చిక రాశి వారికి మేషరాశి వారికి కూడా చెప్తాను, కుజుడు ఎక్కడున్నా మీకు ఉపకారమే కానీ అపకారం ఉండదు. రైతాంగానికి కూడా బాగుంటుంది, భయం పడవలసిన పని లేదు. నాలుగు గింజలు మీరు దాటిన నాటినట్టుగైతే నలభై గింజలు వచ్చి కూర్చుంటాయి. ఎంత తుఫాను బాధితులు అవని, వరద బీభత్సం ఉన్ని, కాలం కలిసి రాకపోని మీది మాత్రం మీకు లాభదాయకంగానే ఉంటుంది. కిరాణా వ్యాపారస్తులు చాలా లాభం. మీకు ఎంతసారి చెప్పాను, నూనె వర్త వర్తకులు ఎవరైతే ఉన్నారో నూనె ధర పెరుగుతూ ఉంటుంది, డెవలప్ అప్పుడు నూనె చవ చవకుంటుంది. మీరు అంతకుముందు నేను చెప్పినప్పుడు నూనె ధరలు పెరుగుతూ ఉంటాయి, నూనెలో లాభం వస్తుంటుంది, నువ్వుల పంట రాణిస్తుంది, పత్తి వ్యాపారం బాగానే ఉంటుంది, భయం పడాల్సిన పని లేదు, రైతులకు ఎటువంటి ఆటంకాలు లేవు అనేసి అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఏమండి, ఎక్కడికక్కడ నీరు వచ్చేస్తుంది, వర్షాలు పడిపోయి నానా బాధపడిపోతుంటే రైతులు దెబ్బతింటుంటే మీరు రైతులు లాభం అంటారేటండి అంటారు. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో వీరికి ఈ డిసెంబర్ నెల దగ్గర నుంచి ఏ కార్యక్రమం తలపెట్టినా అవన్నీ లాభదాయకంగా ఉంటాయని చెప్పడం కోసం నేను చెప్తున్నాను. డిసెంబర్ నుంచి మీరు ఏదైతే ప్రయాణం చేస్తారో, వ్యాపారం చేస్తారో, లేదంటే వ్యవసాయం చేస్తారో, మీ అంతటి కూడా లాభదాయకంగానే ఉంటుంది. ఎన్ని ఆటంకాలు నెగిటివ్గా మీరు ఆలోచించకండి. నెగిటివ్గా ఆలోచించి మీరు దెబ్బతిన్నారు. మీకు పదును పెట్టండి, మీ తెలివికి పదును పెట్టండి. పదును పెట్టే సమయం డిసెంబర్ నెలలో మొదలయ్యిందని చెప్తున్నాను. మీరు అనుకున్న కార్యక్రమాలు ఏంటంటే శని బలవంతుడు చాలా ఇదైనట్టు కాడు, అర్ధాష్టమంలో ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు, నాలుగో ఇంట్లో నాలుగో వాడు ఉన్నాడు. ఆ నాలుగో ఇంట్లో ఉన్నవాడు నాలుగో ఇంట్లో ఉన్నవాడు కాబట్టి మీ వ్యాపార లావాదేవీలు కానీ, వ్యవహార శైలి కానీ, ఉద్యోగ సమస్యలు కానీ ఎంత జటిలత్వంలో ఉన్నా అవి చాలా పైకి వస్తాయి, బాగుంటాయి.
అవివాహితులకి మెయిన్ ఇంపార్టెంట్ సంబంధాలు వచ్చి చెడిపోయి మధ్య కొంతమంది మా అనకూడదు కదా మాటలు మధ్యవర్తులు అటు ఇటు గేమ్ ఆడేశారు. అలాంటి వాళ్ళు కూడా సక్సెస్లోకి వస్తారు హండ్రెడ్ పర్సెంట్. ద్వికలత్ర యోగకారకులు కొంతమంది ఉన్నారు, పునర్వివాహం చేసుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా ఈ డిసెంబర్ నెలలో మంచి జరుగుతుంది, భయపడవలసిన పని లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకుంటుంది, కాంట్రాక్ట్దారులకి లావాదేవీలు బాగుంటాయి, నిరుద్యోగులకు ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా పరిష్కారంలోకి వస్తాయి. దీర్ఘ రోగులకు కూడా ఉపశమనం కలుగుతుంది. ఎక్కడా నెగిటివ్గా మీరు ఆలోచించాల్సిన పని లేదు. వృశ్చిక రాశికి ఈ డిసెంబర్ నెలలో అన్ని విధముల లాభదాయకంగానే ఉన్నది. మంగళవారం పూట ఆంజనేయ స్వామిని ఆరాధించండి, మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.